Hello Warangal, welcome to Orugallu, welcome to my channel. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఈ ఈ వీడియోకి మాత్రం నేను ఫిఫ్టీ ప్లస్ సబ్స్క్రైబర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈ వీడియో వచ్చేసి కుకింగ్ వీడియో అనమాట, Masala curry cooking video. First వంకాయలను అనేది తీసుకోవాలి. బ్రింజాల్స్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని బ్రింజాల్స్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత నెక్స్ట్ బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బౌల్లో సా వాటర్ తీసుకొని సాల్ట్ ఎందుకనేది యాడ్ చేస్తామంటే వంకాయలను కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అవి బ్లాక్ అనేది కాదు. వంకాయకి బ్యాక్ సైడ్ ఇట్లా ఫ్లోర్స్ ఫోర్ స్లైసెస్ అనేది పెడితే చాలు, మొత్తం కాదు, కొంచెం పెట్టి వాటర్లోనే ఉంచాలన్నమాట. మనం కుక్ చేసుకునే వరకు వాటర్లోనే, సాల్ట్ వాటర్లోనే ఉంచాలి. సో అవి నల్ల కాకుండా ఉంటాయి అన్నమాట. సో ఫోర్ స్లైసెస్ అనేది ఇలా కట్ చేసుకొని పక్కకి పెట్టుకుంటాం. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేంటి అంటే స్పైసెస్, చిల్లీ, ఇంకా వేయించిన కొబ్బరి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ ఆనియన్ పేస్ట్. దాని తర్వాత తగినంత ఉప్పు, కారము, పసుపు కూడా. సో పసుపు అనేది యాడ్ చేయలేదు, తగినంత పసుపు కూడా. They next ఏంటంటే పల్లీలు, నువ్వులు, కొబ్బరి అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి పల్లీలు, నువ్వులు. కొంచెం చింతపండు రసము, కొంచెం చింతపండు అనేది నానబెట్టుకోవాలి. టేస్ట్ కోసం కరివేపాకు, కొత్తిమీర అనమాట. ఒక బౌల్ తీసుకొని బౌల్ హీట్ అయ్యాక ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఏవైతే మనం కోసి పెట్టుకున్న బ్రింజాల్స్ ఉన్నాయో అవి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలి, మంచిగా వేగాలి బ్రింజాల్స్ అని అన్నీ మంచిగా అన్నీ కూడా మంచిగా డీప్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. కాసేపటి వరకు అలానే ఉంచుకోవాలి. ఎందుకంటే ఉత్తి వంకాయలు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే అంత సప్పసప్పగా ఉంటాయి అన్నమాట. సో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆ బ్రింజాల్స్కి కూడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ అవుతుంది. సో మనం ఎప్పుడు కర్రీలో వేస్తామో అప్పుడు ఏమో అట్లా చప్పగా అనేది ఉండదన్నమాట. సో సాల్ట్ అనేది యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. ఫ్రై అయ్యి ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇవి బ్రింజాల్స్ని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ ఇంకొంచెం యాడ్ చేసుకొని హీట్ అయ్యాక దాంట్లో స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత అవి వేగాక చిల్లీ అనేది వేసేయాలి. చిల్లీ కూడా వేగా వేగనివ్వాలి మంచిగా. చిల్లీ వేగాక దీంట్లోకి onion ఏదైతే పేస్ట్ చేసాం కదా, onion పేస్ట్ కూడా యాడ్ చేయాలి. onion పేస్ట్ ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అవనియాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై అవనియాలి, కొంచెం స్మెల్ అనేది రాకుండా. సో మంచిగా డీప్ ఫ్రై చేసా డీప్ ఫ్రై ఏవైతే పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేయించి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దాంట్లో spices కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకొని అన్ని పేస్ట్గా చేసుకోవాలన్నమాట. పేస్ట్ రెడీ అయ్యాక ఆ పేస్ట్ని ఏదైతే మనం ఆల్రెడీ బౌల్లో onion, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఉందో దాంట్లోకి ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఈ పేస్ట్లోకి ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి తగినంత కారం కారం అనేది యాడ్ చేయాలి. నెక్స్ట్ తగినంత సాల్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కారం వేసుకోవాలి తగినంత, మన క్వాంటిటీకి తగ్గట్టు కారము సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. వంకాయలు ఎన్ని ఉన్నాయో చూసుకొని దానికి తగ్గట్టు కారం, సాల్ట్ అండ్ టేస్ట్ కోసం కొత్తిమీర, కరివేపాకు అనేది యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంత మంచిగా కారము, సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఆ పేస్ట్లో మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ఏదైతే చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని గుజ్జు అనేది తీసుకొని ఈ మసలే దాంట్లో కొంచెం చింతపండు రసం అనేది వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకున్నాక అది మంచిగా మసలనివ్వాలి అనమాట. ఏదైతే మనం అన్నీ యాడ్ చేసినా దాని తర్వాత వంకాయలని, బ్రింజాల్స్ని అలా యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వంకాయ బ్రింజాల్స్కి కూడా మంచిగా కారం, ఉప్పు, అన్నీ మసాలా అవన్నీ మంచిగా పట్టేలాగా చూసుకోవాలన్నమాట. కొద్దిసేపు వరకు బాయిల్ అవ్వనివ్వాలి కర్రీని మంచిగా. బాయిల్ అవుతుంటే దాంట్లో ఉన్న కారం అవన్నీ మంచిగా బ్రింజాల్ బ్రింజాల్కి మంచిగా పడుతుంది అనమాట. సో ఏంటంటే ఈ ఈ గ్రేవీ ఉంది కదా, మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం థిక్గా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. వాటర్ వాటర్గా ఉంటే మంచిగా ఉంటుంది. సో థిక్గా వచ్చాక ధనియా పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ధనియా పొడి అనేది యాడ్ చేసుకుంటే ఇంకొంచెం థిక్గా వస్తుంది. కొంతమంది ఏంటంటే ఉత్తి ధనియాలు వేయించి మిక్సీ పడతారు. సో మేమేంటంటే ధనియాలల్లో బియ్యం కూడా వేయించి మిక్సీ పడతాం. సో ఇవి పులుసులలో వాటిలలో వేసినప్పుడు మంచి థిక్ థిక్కుగా ఉంటుంది అనమాట. సో మంచిగా థిక్గా వచ్చే వరకు బాయిల్ అవ్వనియాలి. ఎప్పుడైనా ఈ మసాలా కర్రీకి ఇట్లా ఆయిల్ అనేది పైన ఇట్లా కనిపించాలన్నమాట. ఆయిల్ అనేది ఇట్లా పైన కనిపిస్తే మంచిగా ఉంటుంది. ఇదనే కాదు, టమాటా మసాలా అట్లా చేసినా కూడా ఆయిల్ అనేది బయట పైన కనిపించాలి. సో ఇది అండి మసాలా వంకాయ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
మన Warangal masala curry recipe ready అయిపోయింది. టేస్ట్ చేయండి. Thank you. Thanks for watching.